హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి ప్రతి పల్లెకు ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా దొనకొండ మండలం కోచర్లకోటలో జరిగింది. టిడిపి ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ, బీసీల కోసం టిడిపి పార్టీ నిరంతరం అండగా ఉంటుందని, వైసీపీ ప్రభుత్వం బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో ప్రభుత్వ ఉద్యోగస్తులను వేధిస్తుందో అని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ పార్టీని తుది ముట్టించడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కాచర్లకోటకు మంచినీరు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజాయాత్రలో భాగంగా ఈరోజు మన దొనకొండ మండలం కొచ్చెర్లకోట గ్రామానికి ఇచ్చేస్తున్నాం. రాష్ట్ర రాజకీయాలు మన అందరం చూస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలో నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకి పోయినా ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవాలి, మన పేదల బతుకులు ఎప్పుడు మారాలని ఒక చర్చ మొదలైంది. ఎందుకంటే శరవేగంగా అభివృద్ధి చెందాల్సిన ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయికి పోయిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నిర్ణయాలు, ఆయన చేస్తున్న దుర్మార్గపు ఆలోచనలు ఇవి తప్ప, ఈ రాష్ట్రాన్ని దోసేయడం, దాచిపెట్టుకోవడం తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధిలో శూన్యం తప్ప ఇంకోటి సాధించింది లేదు. ఈరోజు మనం పేపర్లో చూస్తున్నాం, రాష్ట్రంలో బైపాస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఏ ఒక్క రోడ్లు కూడా వేయలేదు, అన్నీ పెండింగ్ పడిపోయినాయి. అంటే రైల్వే ప్రాజెక్టులు తీసుకున్నా, ఇంకో మామూలు రోడ్లు తీసుకున్నా కూడా ప్రధాన కారణం స్టేట్ గవర్నమెంట్ దాంట్లో కోఆపరేట్ చేయకపోవడం సెంట్రల్ గవర్నమెంట్కి. ఈ విధంగా చేస్తున్న ప్రభుత్వం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, పేదల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ గెలవాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మాణం చేద్దామని మనందరం సంఘటితంగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.